హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈరోజు మనం వీడియోలో రేషన్ కార్డులో ఎంతోమంది ఎదురు చూస్తున్న మెంబర్ డిలేషన్ అంటే ఎవరైనా వ్యక్తిని ఏ విధంగా తొలగించాలి ఏంటి అనేది మనకి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. సో గతంలో చెప్పినట్లుగా ఎవరైనా కేవలం డెత్ పర్సన్స్ మాత్రమే డిలేషన్ ఉండేది ఇది వరకు. సో ఇప్పుడు అది మార్చి మైగ్రేషన్ అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డులో మైగ్రేషన్ అనే ఆప్షన్ ఎవరికి ఇచ్చారు, ఎలా చేయాలి, వర్క్ ఫ్లో ఏంటి అనేది మనం వీడియోలో చూసేద్దామండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే త్వరగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అట్లాగే ఏపీ సేవా పోర్టల్లో డిజ్ డిజిటల్ అసిస్టెంట్ లేదా ఎడ్యుకేషన్ సెక్రటరీ వారి లాగిన్లో కన్జ్యూమర్ అఫైర్స్ మరియు ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ అందులో member deletion in rice card అనే ఆప్షన్స్ ఎంచుకోవాలి. అందులో వెళ్ళిన తర్వాత మిగతా బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్, కాకపోతే గతంలో కేవలం డిలీట్ మెంబర్ ఓన్లీ డెత్ కేసెస్లో మాత్రమే ఉండేది. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన తర్వాత ఆ రేషన్ కార్డులో లేదా రైస్ కార్డులో ఉండే మెంబర్స్ అందరినీ చూపి చూపించడం జరుగుతుంది. ఇక్కడ ముందుగా ఈకేవైసీ స్టేటస్ అందరికీ కూడా వై అని ఉండాలండి. ఎందుకంటే గతంలో కూడా చెప్పాం, వై లేకుండా చాలామంది అప్లికేషన్ అనేది పెట్టడం జరగడం వల్ల చాలా అవి సెకండ్ స్టేజ్లోనే అప్లికేషన్స్ అనేవి ఫార్వర్డ్ అవ్వకుండా ఉండిపోవడం జరిగింది. సో కాబట్టి ముందు అందరికీ ఈకేవైసీ why అని ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏ అప్లికేషన్ పెట్టినా ఏ సర్వీస్ చేసినా చేయాలండి, అది గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనం ఎవరినైతే డిలీట్ చేస్తున్నామో వారి పేరుకి చివర డిలీట్ మెంబర్ యాక్షన్ దగ్గర టిక్ పెట్టాలండి. ఆ టిక్ పెట్టినప్పుడు వారు ఏ కేసు అంటే డిలీట్ మెంబర్ డీటెయిల్స్ అనేవి కింద మన మీకు పాపప్ అవడం జరుగుతుంది. సో వారిని ఏ పరిస్థితిలో డిలీట్ చేస్తున్నారు అనే రీజన్ అడుగుతుంది. మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి డెత్ కేస్, రెండు మైగ్రేషన్ కేస్. డెత్ కేస్ మీకు ఇదివరకే తెలుసు. డెత్ సెలెక్ట్ చేసినట్లయితే వారి యొక్క డెత్ సర్టిఫికేట్ అవన్నీ అడుగు అడగడం జరుగుతుంది. డెత్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనకి ప్రాసెస్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అథెంటికేషన్ అడుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వర్క్ ఫ్లో అనేది మార్చడం జరిగింది. అందువల్ల డైరెక్ట్గా సిటిజన్ ఆధార్ అథెంటికేషన్ అనేది ఇవ్వాలి. సో డెత్ కేసు అయినా సరే మైగ్రేషన్ అయినా సరే కార్డులో ఎవరైతే ఎల్డర్ పర్సన్ ఉన్నారో పెద్దవారు, ఆ వారి యొక్క అథెంటికేషన్ తోటి ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందండి. Next migration migration case select చేసుకున్నప్పుడు మళ్ళీ మనకి ఆప్షన్స్ అనేవి చూపించడం జరుగుతుంది. ఒకటి అవుట్ సైడ్ స్టేట్, రెండు అవుట్ సైడ్ కంట్రీ. ఈ రెండు ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. అవుట్ సైడ్ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి నాలుగు ఆప్షన్స్, అవుట్ సైడ్ స్టేట్ అయినా అవుట్ సైడ్ కంట్రీకైనా నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి మ్యారేజ్ అవ్వడం వల్ల వెళ్ళారా, రెండు ఎంప్లాయ్మెంట్ పరంగా వెళ్ళారా, మూడు ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళారా, నాలుగు అదర్ కేసెస్లో వారు మైగ్రేట్ అయ్యారా అనే ఈ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని మనం ప్రొసీడ్ అవ్వాలి. ప్రొసీడ్ అయిన తర్వాత నెక్స్ట్ సేమ్ ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది. ఆ కార్డులో ఉన్న అడల్ట్ మెంబర్ అంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బయోమెట్రిక్ తోటి సబ్మిట్ చేయొచ్చండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి పేమెంట్ అనేది చూపిస్తుంది. పేమెంట్ ట్వంటీ ఫోర్ రూపీస్ తోటి మనకి అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. డైరెక్ట్గా తహసీల్దార్ గారి లాగిన్కి వెళ్ళడం జరుగుతుందండి. ఇది మనకి మెంబర్ డిలీషన్ అనే ఆప్షన్. సో ఈ ఆప్షన్ ద్వారా మనం ఎవరిని అయినా తొలగించుకోవచ్చు ఆ పై ఆప్షన్స్ అండి. ఈరోజు వీడియో మీకు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం చేంజ్ ఆఫ్ డీటెయిల్స్ అంటే మనకి రేషన్ కార్డులో కేవలం అడ్రస్ చేంజింగ్ మాత్రమే గతంలో అవకాశం ఇచ్చారు. ఇప్పుడు అడ్రస్తో పాటు డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ తదితర విషయాలు ఏ విధంగా మార్చుకోవాలి ఏంటనేది ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ అది కూడా మనం చూద్దామండి నెక్స్ట్ వీడియోలో. సో దయచేసి పూర్తిగా చూడండి video. Thank you so much అండి అందరికీ.